ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలము కీర్తనల గ్రంథంలో ధారావాహిక ధ్యానంలోకి మరొకసారి స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. కీర్తనల గ్రంథంలో ఎనభై ఒకటో కీర్తన ఒక స్తుతి కీర్తన. అయితే ఈ స్తుతి కీర్తనలో దేవుడు తన ప్రియమైనటువంటి పిల్లలతో సంభాషిస్తున్న సంభాషణ, వారిపై మోపుతున్నటువంటి ఒక ఆరోపణను కూడా మనం ఇందులో చూస్తున్నాం. అందులో ఉన్నటువంటి ఆరోపణ ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు నా పిల్లలు మాట వినని వారు. అందుకే కీర్తన ఈ కీర్తనలో పదమూడవ వచనంలో ఉంటుంది, O that my people had only listened to me and if Israel would have walked in my ways. నా ప్రజలైన ఇశ్రాయేలు నా మాట విని నా మార్గముల యందు నడిచితే ఎంత బాగుండేది. నేను వారి శ్రమను, వారి కష్టాన్ని, వారి మీదకి దండెత్తొచ్చిన శత్రువుల్ని నేను దూరపరచుదును కదా. దేవుడు అడిగేటువంటి రెండే రెండు విషయాలంట ఇస్రాయేల్ నుంచి, తన ప్రియమైన పిల్లల నుంచి. నా మాట వింటే, నా మార్గముల యందు నడిస్తే, నా మాట వింటే. పాత నిబంధన గ్రంథంలో తరచుగా మనకు వినబడేటువంటి మాట, listen to me, Shema Israel, మాట వినండి. చిన్నపిల్లల్ని పెద్దలు అడిగినట్టుగా వినుడి, మాట వినాలి. మనము ఏ స్థాయిలో, ఏ వయసులో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా దేవుని మాట వినేవారిగా ఉండాలి. మాట వినడం అంటే కేవలం అది మనకి వినబడుతుందా లేదా అని ఆడిబిలిటీ గురించి కాదు. వినడం అనేది విధేయతకు సంబంధించినటువంటిది. వినడం అనేది విధేయతతో దేవుని మాటల చొప్పున జీవించడానికి మన హృదయాన్ని నిలుపుతున్నామా లేదా. ఇస్రాయేల్ ప్రజలు దేవుని మాట వినడానికి హృదయాన్ని ఒకవేళ స్థిరపరచుకొని ఉండుంటే, హృదయాన్ని బలపరుచుకొని ఉంటే, ప్రభు వైపు చూసి ఉంటే వారి జీవితంలో అటువంటి శ్రమలు, కష్టాలు ఎదుర్కొన్నారు. ప్రభు ఈ కీర్తనలో మాట్లాడుతూ చెప్తారు, నేను ఐగుప్తు నుంచి విడిపించి తీసుకొని వచ్చిన, కానీ వారి హృదయములు మెరీబా యొద్ద నీటి వద్ద నేను పరీక్షించిన చేదైన జలములు ఉన్నటువంటి చోట, నీటి కష్టమైనటువంటి చోట, ఇటువంటి చోట్ల నేను పరీక్షించినప్పుడు వారి హృదయ స్థితి బాగాలేదు. చూడండి, ప్రభు మాట వినడానికి నేర్చుకోవాలి ప్రతి సందర్భంలో. బాగున్నప్పుడు, బాగాలేనప్పుడు, కష్టంలో, సుఖంలో, అన్ని సందర్భాల్లో దేవుని మాటలకు విధేయత చూపగలిగేటువంటి హృదయం అవలంబించుకోవాలి. ప్రభు కోరేది ఒకటేనంట, నా మాట వింటే, నాకు విధేయత చూపితే, నా మాట వినుంటే, నా మాటలకు లోబడి ఉంటే చాలు. ఇది మొదటిది. రెండవది, నా మార్గములలో నడవాలి. దేవుని ఎదుట నడవడం అంటే దేవునికి తగినట్లుగా జీవించడం, దేవుని మాటలకు తగినట్లుగా జీవించడం, ఆయన చిత్తానికి, ఉద్దేశానికి తగినట్లుగా జీవించేటువంటి మనసు.
ఆ మనసు కొరకు చూస్తా ఉన్నారు. ఇశ్రాయేలు నీవు నా మార్గంలో నడిస్తే, అంటే ప్రభువు మార్గం కాని మార్గాల్లో వారు నడిచినారు. దేవునికి ఆయాసకరమైన మార్గంలో నడిచారు. వెళ్ళకూడని జీవితం, చేయకూడని పనులు, మాట్లాడకూడనివి. చూడండి, మన జీవితంలో రెండే ఉంటాయి. మనం చాలా ఉంటాయి అనుకుంటాం, రెండే మార్గాలు. దేవునికి సమయం ఇవ్వకపోతే లోకానికి సమయం ఇస్తాం, దేవునితో సమయం గడపకపోతే లోకంతో సమయం గడుపుతాం. దేవునికి ఇవ్వవలసినవి ఇవ్వకపోతే ఈ లోకంలో సాతానికి స్థానం ఇస్తున్నటువంటి వారంగా మారిపోతూ ఉన్నాం. కనుక ప్రభువుకి స్థానం ఇవ్వాలి, దేవుని మార్గంలో నడవాలి. ప్రాముఖ్యంగా ఆయన మాట వినాలంటే ఆయనకు విధేయత చూపితే అప్పుడు దేవుడు మన జీవితంలో శ్రమలను, ఇశ్రాయేలు జీవితంలో చెప్తాను, ఇదిగో నీ శత్రువులను దూరపరుస్తా, నీ సమస్యలు తీసివేస్తా, నువ్వు ఎదుర్కొంటున్న కష్టాలు నీకు ఇప్పుడు వచ్చినవన్నిటి నుంచి విడుదల తెస్తా. కారణం, నా మాట విన్నప్పుడు నేను నడిపిస్తా, నా మాట విననంత వరకు నువ్వు నడిపించుకుంటాను కనుక ఆ సమస్యలు నువ్వు దూరపరచుకోవట్లేవు. నువ్వు నా మాట విన్నప్పుడు అక్కడి నుండి నేను చూసుకుంటా, అక్కడి నుంచి సమస్యల్ని నేను తీసివేస్తా, అక్కడి నుంచి కష్టాల్ని నేను తీసివేస్తా, అక్కడి నుంచి ముందుకు నడిచేటువంటి మార్గం పయనం నేను చూస్తా. కనుక దేవుని చేతిలో మన జీవితం ఉండాలంటే ఆయన మాట విని ఆయన స్వరానికి లోబడుతూ, ఆయన మాటలకు లోబడుతూ ఆయన మార్గంలో నడిచేటువంటి కృప దేవుడు మనకు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, నేటి ఉదయకాలం వాక్యం విన్న ప్రతి వారిని మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.